Now today, God gives His word to you.
ఈరోజు దేవుడు నీకు తన వాక్యాన్ని ఇస్తున్నాడు.
And what does He do next?
తర్వాత ఏం చేస్తున్నాడు?
He examines to see, I gave this child of mine my word.
ఆయన పరిశీలన చూస్తున్నాడు. ఈ నా బిడ్డకు నా వాక్యాన్ని ఇచ్చాను, విధేయత చూపించారా?
Did he obey it? If he obeyed it, he'll say good.
మరి విధేయత చూపిస్తే మంచిది.
But many cases, man does not obey.
అయితే అనేకమైనటువంటి సందర్భాల్లో మనుషుడు విధేయత చూపించడు.
So what do we see in chapter 1?
ఇది మొదటి అధ్యాయంలో మనం చూస్తున్నాం.
You never find one place where the earth did not obey.
మరి భూమి విధేయత చూపించకుండా ఉన్నటువంటి ఒక సందర్భం కూడా ఈ మొదటి అధ్యాయంలో లేదు.
For example, one day God said in verse 9,
ఉదాహరణ చూడండి, 9వ వచనంలో ఒకరోజు దేవుడు చెప్పాడు, మూడవ రోజు
on the third day, let the waters be gathered in one place and let the dry land appear.
దేవుడు ఆకాశము క్రిందనున్న జలములు ఒక చోటనే కూర్చబడి ఆరిన నేల కనబడును గాకని పలుకగా.
Let the dry land come. You know, the earth was covered with water. It was all sea, ocean everywhere.
చూడండి, భూమి అంతా కూడా నీళ్లతో నిండిపోయింది. ఎక్కడ చూసినటువంటి సముద్రం, ఎక్కడ చూసినా నీళ్లే.
There was no India, Africa, China, nothing.
అక్కడ ఇండియా లేదు, ఆఫ్రికా లేదు, చైనా లేదు, ఏమి లేవు, మొత్తం అంతా నీళ్లే.
Everything was water. Whole earth.
భూమి అంతా నీళ్లే.
No land.
అసలు భూమి ఆరిన నేల లేదు.
And God said, let the land appear.
దేవుడు అంటున్నాడు ఆరిన నేల కలుగును గాక.
And that is how Kakinada came out of the water.
మరి ఆ రీతిగా ఈ నీళ్లలోంచి కాకినాడ బయటకు వచ్చింది.
Otherwise, we won't be here today.
లేకుంటే అసలు ఈ రోజు మనం ఇక్కడ ఉండం.
It was all water once upon a time.
ఒకానొకప్పుడు ఇవన్నీ నీళ్లే.
But God said, let the land appear.
మరి దేవుడు అన్నాడు ఆరిన నేల కలుగును గాక.
And what did the earth do?
భూమి ఏం చేసింది?
It did not say, no, I'm not ready for that.
లేదు లేదు, దానికోసం నేను ఇప్పుడు సిద్ధంగా లేను అని భూమి చెప్పలేదు.
Or wait, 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 God, no, I'm not ready.
లేకుంటే దేవా ఆగు ఆగు ఆగు, కొంతకాలం ఆగు అని చెప్పలేదు.
Or he did not say, okay, tomorrow, we'll do it tomorrow.
సరే రేపు చేస్తానులే ఈ సంగతి, రేపు నేను కలుగుతాను అనలేదు.
Who speaks like that?
ఎవరంటారు అట్లా?
Man and woman.
పురుషుడు స్త్రీ వాళ్ళు ఇట్లా అంటారు.
God says something,
దేవుడు ఏదో చెప్తున్నాడు,
maybe tomorrow.
సరే రేపు చూస్తానులే.
I'll give you an example.
ఉదాహరణ చెప్తాను.
Here God said, let the land appear. Immediately the land appeared.
ఇక్కడ దేవుడు చెప్పాడు ఆరిన నేల కలుగును కాకంటే వెంటనే భూమి వచ్చింది, ప్రత్యక్షం అయిపోయింది.
Supposing you got angry with your wife one day
ఒకరోజు నీ భార్య మీద నీకు కోపం వచ్చిందనుకో,
and you come to the meeting and God says, go and ask forgiveness from your wife.
meeting వస్తావు, దేవుడు అంటాడు నీ ఇంటికి వెళ్ళి నీ భార్యను క్షమాపణ అడుగు.
Do you do it immediately?
చేస్తారా వెంటనే?
No, you say, well, I'll wait till tomorrow.
లేదు సోదరు, రేపు వరకు చూస్తాను నేను.
And there is a saying in English, tomorrow will never come.
అదే ఇంగ్లీష్లో భాషలో చెప్తారు, రేపు అనేది ఎప్పుడు రాదు, ఇంకది ఎప్పుడు ఇంక రేపు రేపు అన్నట్టు ఉంటుంది.
Because when you come to tomorrow, tomorrow is still further.
మరి రేపు అంటే మళ్ళీ రేపు తర్వాత ఇంకా ముందు ఉంటుంది,
So tomorrow never comes.
కానీ రేపు అనేది ఎప్పుడు రాదు.
But the Bible says, today is the day of salvation.
అయితే బైబిల్ చెప్తుంది నేడే రక్షణ దినము, ఇప్పుడే అనుకూల సమయం.
Now is the accepted time. And those who respond to God immediately, just like the earth, they get a full salvation.
ఈ భూమి బదులు చెప్పినట్టుగా ఎవరైతే దేవుని మాటకు వెంటనే బదులు చెప్తారో వెంటనే పూర్తి రక్షణ కలుగుతుంది.
So, first day when God said, let there be light,
కనుక మొట్టమొదటి దేవుడు అన్నాడు వెలుగు కలుగును కాక.
Light did not say, no, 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 tomorrow.
ఆ వెలుగు కూడా లేదు లేదు రేపు వస్తాను అనలేదు, వెంటనే వెలుగు వచ్చింది.
Immediately. One day God said, let the land appear.
మరి ఒకరోజు దేవుడు అన్నాడు భూమి కలుగును కాకని, వెంటనే ఆరిన నేల భూమి వచ్చేసింది.
Immediately. And then you see the next day.
తర్వాత రోజు చూస్తున్నా
Okay, God said, let there be a sun and a moon.
మరి దేవుడు అన్నాడు సూర్యుడు చంద్రుడు కలుగును కాకని, వెంటనే వచ్చేసింది, ఇంకా ఆలస్యం లేదు.
Immediately. No delay. And then God said in verse 20, on the fifth day, let there be plenty of birds and fish.
తర్వాత 20వ వచనంలో దేవుడు అన్నాడు, 5వ వచనంలో ఎన్నెన్నో పక్షులు చేపలు ఇవన్నీ కలుగును, వెంటనే వచ్చేసినాయి.
Immediately. And like that, when the sixth day God said, let the animals.
ఇట్లనే 6వ దినాన్ని దేవుడు అన్నాడు జంతువులన్నీ కలుగు, వెంటనే జంతువులన్నీ వచ్చేసినాయి.
Immediately. So what we see in chapter 1,
కనుక మొదటి అధ్యాయంలో మనం ఏం చూస్తున్నాం?
the secret of how the earth became so beautiful,
ఏ రీతిగా ఈ భూమి ఇంత అందంగా తయారైపోయిందో దీని రహస్యం ఏమిటో ఇక్కడ చూస్తున్నాం.
was that immediately it obeyed what God said.
ఎందుకంటే దేవుడు ఏమైతే చెప్పాడో వెంటనే ఇది విధేయత చూపిస్తుంది.
So to man also the Bible says
మరి మనిషిని కూడా దేవుడు బైబిల్ చెప్తుంది.
in Hebrews chapter 3,
హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం,
Hebrews chapter 3, we read like this,
హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం ఇట్లా చదువుతున్నా,
verse 7.
7వ వచనం.
The Holy Spirit says, today if you hear His voice, don't harden your heart.
మరియు పరిశుద్ధాత్మ ఇట్లు చెప్పుచున్నాడు, నేడు మీరు ఆయన శబ్దమును వినిన యెడల మీ హృదయములను కఠినపరచుకొనుకుడి.
See, the same two things.
ఇదే రెండు సంగతులు.
What do you see in verse 7?
7వ వచనంలో ఏం చూస్తున్నాం?
Holy Spirit and God's voice.
పరిశుద్ధాత్మ, దేవుని స్వరం.
Holy Spirit, just like in chapter 1, Genesis 1, Holy Spirit and God's voice.
పరిశుద్ధాత్మ మొదటి అధ్యాయంలో ఉన్నట్టు, ఆదికాండం మొదటి అధ్యాయంలో పరిశుద్ధాత్మ, దేవుని స్వరం, పరిశుద్ధాత్మ, దేవుని స్వరం.
Holy Spirit and God's voice. And now He's not speaking to the earth, He's speaking to human beings.
ఇప్పుడు ఇక్కడ భూమితో మాట్లాడట్లేదు, ఆయన మనుషులతో మాట్లాడుతున్నాడు.
He says, now you, when you hear God's voice,
ఆయన అన్నాడు, నేడు మీరు ఆయన దేవుని స్వరాన్ని విన్నప్పుడు రేపు అని చెప్పకండి, ఈరోజే, ఈరోజు.
don't say tomorrow. Today, today. Verse 13, chapter 3, Hebrews 3:13.
హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 13వ వచనం,
Encourage one another as long it is called today, lest you become hardened through the deceitfulness of sin.
మీ యొక్క హృదయములను కఠినపరచుకొనుకుడని ఆయన చెప్పెను. నేడు మీరు ఆయన శబ్దం విన్నేడ్లా కోపం పుట్టించినప్పటి వలె మీ హృదయములను కఠినపరచుకొనుకుడి.
Again, verse 15, today if you hear His voice, don't harden your heart.
మళ్ళా 15వ వచనంలో నేడు మీరు ఆయన స్వరం విన్న ఎడ్ల మీ హృదయములను కఠినపరచుకొను.
And again in chapter 4, verse 7,
మళ్ళా 4వ అధ్యాయం 7వ వచనంలో
today if you hear His voice, don't harden your heart.
ఈరోజు మీరు ఆయన స్వరం విన్నప్పుడు మీ హృదయాలు కఠినపరచుకోవద్దు.
See how many times God is saying,
ఎన్నిసార్లు దేవుడు చెప్తున్నాడు ఈరోజు.
today, when God tells you to do something, you must do it Today.
దేవుడు ఏదైనా మిమ్మల్ని చేయమని చెప్పినప్పుడు ఈరోజే చేయాలి.
When He tells you to return some money that you have cheated,
మీరేదో మోసం చేసినటువంటి డబ్బు తిరిగి ఇచ్చేయాలని దేవుడు మీతో చెప్పినప్పుడు,
even if you can't return the whole thing today, start today.
ఒకవేళ మొత్తం సొమ్ము అంతా మీరు తిరిగి ఇవ్వలేకపోయినా కానీ ఈరోజు ప్రారంభించండి దాన్ని.
If you have a willing heart, even if you can't return the whole money, God sees your heart.
ఒకవేళ మీకు ఆ ఇష్టం చూపించే హృదయం ఉన్నట్టయితే మీ దగ్గర డబ్బు లేకపోయినా కానీ దేవుడు మీ హృదయాన్ని చూస్తాడు ముందు.
One day I got a letter from a very, very poor man.
ఒకరోజు ఒక చాలా పేద వ్యక్తి దగ్గర నుంచి నాకు ఒక ఉత్తరం వచ్చింది.
He was a poor working on somebody's fields.
ఆయన ఎవరు పొలంలోనో పనిచేస్తున్నటువంటి చాలా పేద వ్యక్తి.
And he had become a Christian.
ఆయన క్రైస్తవుడయ్యాడు.
And he read my book where I said that if you repent, you must give back all the money you cheated.
నేను రాసినటువంటి ఒక పుస్తకాన్ని ఆయన చదివాడు. దానిలో ఏం చదివాడంటే, నువ్వు ఎవరి దగ్గర డబ్బు తీసుకున్నట్టయితే, మోసం చేసినట్టయితే అదంతా తిరిగి ఇచ్చేయాలి డబ్బు అని.
Just like Zacchaeus.
ఈ జక్కయ్య తిరిగి ఇచ్చినట్టు.
So he said, Brother Zac, I have cheated people of 30,000 rupees.
కనుక ఆయన సహోదరుడు జాక్ గారు, నేను 30,000 రూపాయలు మనుషులు మోసగించాను.
So I get so little money that I cannot ever repay it in my whole life.
అయితే నాకు ఎంత తక్కువ డబ్బు రాబడి వస్తుందంటే అసలు నా జీవితకాలం అంతట్లో కూడా ఈ 30,000 నేను తీర్చలేను.
So will I go to hell because I can't repay it?
మరి దీన్ని తిరిగి చెల్లించలేకపోతున్నా కానీ నరకానికి వెళ్ళిపోతానా?
I said, no, you will not go to hell.
లేదు, నరకానికి వెళ్ళవు.
I said, I'll give you some advice.
నీకు ఒక సలహా చెప్తాను.
You give back 10 rupees in a month.
నెలలో 10 రూపాయలు తిరిగాను.
Okay, if you give 10 rupees in a month, how much do you give in 1 year?
సరే, నువ్వు నెలకు ఒక 10 రూపాయలు ఇస్తే సంవత్సరానికి ఎంత ఇస్తావు?
120 rupees.
120 రూపాయలు.
So if every year you give 120 rupees,
కనుక ప్రతి సంవత్సరం కూడా 120 రూపాయలు ఇచ్చేస్తున్నాను.
how many years it will take to pay 30,000?
30,000 రూపాయలు తిరిగి చెల్లించడానికి ఎన్ని సంవత్సరాలు పడుతుంది?
250 years.
250 సంవత్సరాలు.
So I told him, it will take you 250 years to pay back at 10 rupees every month.
నేను చెప్పాను, నీకు ప్రతి నెల నువ్వు 10 రూపాయలు ఇస్తున్నట్టయితే నీకు 250 సంవత్సరాలు పడుతుంది నువ్వు 30,000 తీర్చడానికి.
But you will not live. You may live another 20 years and die.
ఒకవేళ నువ్వు అంతకాలం నువ్వు బ్రతకో, ఇంకో 20 సంవత్సరాలు బ్రతుకుతావేమో, తర్వాత చనిపోతావు.
But God will see your heart,
అయితే దేవుడు నీ హృదయాన్ని చూస్తాడు.
that you really wanted to pay back, and only because you died you could not pay back.
మరి నువ్వు నిజంగా తీర్చాలని నువ్వు ప్రయత్నం చేస్తున్నావు, నువ్వు చనిపోయావు కనుక తీర్చలేకపోయావు.
And He will accept it as if you paid the whole thing.
నువ్వు మొత్తం అంతా చెల్లించినట్టుగానే దేవుడు నిన్ను అంగీకరిస్తాడు.
See, that is what it says in 2 Corinthians chapter 8 and verse 12.
రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 12వ వచనం.
2 Corinthians chapter 8, verse 12.
2వ కొరింథీ 8వ అధ్యాయం 12వ వచనం.
This is a wonderful verse because sometimes we have done some terrible things in the past we can never set right in our whole life.
ఇది చాలా అద్భుతకరమైన వచనం. మరి మన గతంలో ఏదో కొన్ని భయంకరమైనటువంటి సంగతులు కొన్ని చేశాం, అసలు మన జీవితకాలం అంతట్లో కూడా వాటిని సరి చేసుకోలేం.
Like that poor man, how can he repay 30,000 rupees? It's too much for him.
మరి ఆ పేదవాడైనటువంటి మనుషుడు 30,000 రూపాయలు తిరిగి చెల్లించాలంటే అది చెల్లించలేని డబ్బు.
Or you may have done some terrible things in your past life which you can never set right.
లేకుంటే నీ గతంలో చేసినటువంటి భయంకరమైనటువంటి కార్యాలను సరి చేసుకోలేనటువంటి సంగతులు.
Here is a wonderful verse for such people.
ఇక్కడ అద్భుతకరమైన మాట.
If the readiness or the willingness is present, then God accepts according to what a man has or he can do, and not according to what he does not have.
మొదట ఒకడు సిద్ధమైన మనస్సు కలిగి ఉంటే శక్తికి మించి కాదు గాని కలిమి కొలదియే ఇచ్చినది ప్రీతికరమవును.
So according to that verse, I could tell this brother,
కనుక ఆ వచనాన్ని అనుసరించి ఈ సహోదరునితో చెప్పగలిగాను,
okay, in 20 years you paid back only about 2,400 rupees
సరే నువ్వు 20 సంవత్సరాల్లో నువ్వు 2,400 రూపాయలు ఇవ్వగలిగావు, చనిపోయావు.
and you died. Your debt is 30,000.
అయితే నీ అప్పేమో 30,000.
But you had a readiness
అయితే నీకు సిద్ధమైన మనసు ఉంది,
and God accepted what you have.
అయితే నువ్వు కలిగి ఉన్నటువంటి దాన్ని దేవుడు అంగీకరిస్తున్నాడు, నువ్వు ఇచ్చిన దాన్ని దేవుడు అంగీకరిస్తున్నాడు.
God accepted what you gave. And he forgot about the rest. It's okay.
కనుక దాన్ని సరే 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 అని దాన్ని ఆయన విడిచిపెట్టేశాడు.
What a good God he is.
ఎంత మంచి దేవుడైనా, ఎంత ప్రేమగల తండ్రి.
What a loving Father. He just sees, do you have a willingness to do it?
అది చేయటానికి నీకు ఇష్టం ఉంది, ఇష్టమైన మనసు ఉందని చూస్తున్నాడు.
And if you have a willingness, even if you can't do it all, God says, I accept it.
అసలు నీకు ఇష్టమైన మనసు ఉంటే ఒకవేళ అదంతా నువ్వు చేయలేకపోయినా కానీ దేవుడు దాన్ని అంగీకరిస్తాడు.
You know, God is looking for a willingness to obey Him.
మరి ఆయనకి విధేయత చూపించడానికి మన హృదయంలో ఉన్నటువంటి ఇష్టాన్ని దేవుడు చూస్తున్నాడు.
So, that is what we see in Genesis chapter 1.
అదే ఆది కాండం మొదటి అధ్యాయంలో చూస్తున్నాం.
When God said, let the dry land appear,
మరి దేవుడు ఆరిన నేల కలుగును గాక అని చెప్పినప్పుడు భూమి వెంటనే చెప్పింది అవును అని.
the earth said yes. Today, yes.
అవును ఈరోజే.
And God examined it, said it's good.
దేవుడు దాన్ని పరిశీలించినాడు, అది మంచిదని చూశాడు.
Next day it was good.
తర్వాత రోజు, తర్వాత మంచిదే మంచిదే, చివరి రోజు ఇదంతా చాలా మంచిదన్నాడు.
Next day it was good, good. And the last day, he said it's very good. He had made man in the image of God.
మనుషుణ్ణి దేవుని స్వారూప్యంలో చేశాడు.
So that is a parable of the whole Bible.
అది ఈ బైబిల్ అంతట్లో ఉన్నటువంటి ఉపమానం ఇది.
That in the beginning God made man and he was perfect.
మరి ప్రారంభంలో దేవుడు మనుషుని చేశాడు, ఆయన చాలా పరిపూర్ణుడిగా ఉన్నాడు.
And he fell into sin and he became without God's image,
మరి తర్వాత తన పాపంలో పడిపోయాడు, దేవుని స్వారూప్యాన్ని పోగొట్టుకున్నాడు, శూన్యంగా అయిపోయాడు,
empty and dark, dark, full of darkness.
మరి చీకట్లో ఉండిపోయాడు.
And then the Holy Spirit begins to work on us
అప్పుడు పరిశుద్ధాత్మ తనలో పనిచేయడం ఆరంభించాడు, దేవుని యొక్క స్వరాన్ని వినడం ఆరంభించాడు.
and we listen to God's voice. And every day God says something.
ప్రతిరోజు కూడా దేవుడు ఏదో చెప్తున్నాడు.
See, just like the Israelites got manna every day
చూడండి, ఇశ్రాయేలీయులకు ప్రతిరోజు మన్నా వాళ్ళు పొందినట్టు వాళ్ళు దాన్ని తిన్నారు.
and they ate it.
So like that, God gives us His word every day.
ఆ రీతిగా దేవుడు తన వాక్యాన్ని ప్రతిరోజు మనకిస్తున్నాడు.
That is why you must read the Bible every day.
అందుకొరకే ప్రతిరోజు కూడా దేవుని వాక్యాన్ని మనం చదవాలి.
That is from Genesis chapter 1.
అది ఆది కాండం మొదటి అధ్యాయంలో నుండి
Every day God said something.
ప్రతిరోజు కూడా దేవుడు ఏదో చెప్తున్నాడు.
So even today, every day, God wants to say something.
ఈరోజు కూడా ప్రతిరోజు కూడా దేవుడు ఏదో చెప్తున్నాడు.
For many years now in my life,
అనేక సంవత్సరాలుగా నా యొక్క జీవితంలో నేను చూస్తున్నాను,
every day I have heard God speaking to me.
ప్రతిరోజు కూడా దేవుడు నాతో మాట్లాడడం నేను వింటున్నాను.
Every day for more than 40 years.
ప్రతిరోజు గతించిన 40 సంవత్సరాల కంటే అధికంగా.
And sometimes in the early days, I did not obey immediately.
మరి కొన్ని కొన్నిసార్లు ప్రారంభ దినాల్లో నేను వెంటనే విధేయత చూపించలేదు.
I was also foolish. I said tomorrow, next week.
నేను కూడా చాలా బుద్ధిహీనుడిగా ఉండినాను. రేపు తర్వాత రోజు అంటూ ఉండేవాడు.
Like baptism, I did not obey for 1.5 years.
బాప్తిస్మని దేవుడు చెప్తే 1.5 సంవత్సరాల వరకు విధేయత చూపించలేదు.
But God was very merciful to me.
అది దేవుడు నా యెడల చాలా కనికరం చూపించాడు నా యొక్క పాపములన్నింటినీ.
He has forgiven all my sins. Now I have learned to obey immediately.
నేను వెంటనే ఆయనకి విధేయత చూపించేది నేర్చుకున్నాను.
And God says something immediately.
దేవుడు ఏదైనా చెప్తుంటే వెంటనే విధేయత చూపిస్తున్నాను.
Many times I've seen that.
చాలాసార్లు ఆయన ఏదైనా చెప్తే నేను వెంటనే చేస్తాను.
He says something, I do it. And I find, just like in Genesis chapter 1, something wonderful happens in my life.
ఆదికాండం మొదటి అధ్యాయంలో జరిగినట్టుగా నా జీవితంలో ఏదో అద్భుతకరమైన సంగతి జరగడం చూస్తున్నాను.
So, if you want to experience the wonder of Genesis 1 in your life,
ఆదికాండం మొదటి అధ్యాయంలో ఉన్నటువంటి అద్భుతాన్ని మీ జీవితాల్లో మీరు అనుభవించాలని కోరితే ప్రతిరోజు కూడా మీరు ఏదైనా దేవుని దగ్గర నుంచి విన్నప్పుడు దావీదు ప్రార్థన మీరు చేయండి.
every day when you hear something, you pray David's prayer. Lord, direct my footsteps according to your word, which you have spoken to me today.
ఓ దేవా, ఈ దినాన్ని నీవు నాతో మాట్లాడినటువంటి నీ వాక్యములో నా అడుగులు స్థిరపరచు.
And the same result will happen in your life.
నీ జీవితంలో కూడా ఇదే ఫలితం వస్తుంది.
It will be written about you.
నిన్ను గురించి వ్రాయబడింది,
God saw brother so-and-so
దేవుడు పలానా పలానా సహోదరుని చూశాడు, లేకుంటే పలానా సహోదరి,
or sister so-and-so, and it was good.
అది మంచిదని దేవుడు చూశాడు.
The next day, again God says something, and God examines you.
తర్వాత రోజు మళ్ళా దేవుడు ఏదో చెప్తున్నాడు, మళ్ళా దేవుడు నిన్ను పరీక్షిస్తున్నాడు, మంచిది.
It is good. And one day, the work will be complete,
ఒకరోజు ఆ పని పూర్తి అవుతుంది.
and you will become exactly like Jesus Christ.
యేసుక్రీస్తు ప్రభువాన్ని పోలిన వారిగా మీరు ఉంటారు.
That is the message of Genesis chapter 1.
ఆది కాండము మొదటి అధ్యాయంలో ఉన్నటువంటి వర్తమానం ఇదే.
And God looked at this man and the woman. They were in the image of God. It was very good.
మరి దేవుడు ఈ పురుషుణ్ణి ఈ స్త్రీని చూసినప్పుడు వాడు దేవుని యొక్క స్వారూప్యంలో ఉన్నప్పుడు అది చాలా మంచిది అనుకున్నాడు.
So, what we read in Genesis chapter 3
ఆది కాండము మూడో అధ్యాయంలో మనం ఏం చదువుతున్నామంటే,
is that Adam and Eve did not respond like the earth responded.
ఈ భూమి ఏ రీతిగా దేవునికి బదులు పలికిందో అట్లా ఆదాము హవ్వలు దేవునికి బదులు పలకలేదు.
When God told the sea, let the land appear, it happened immediately.
మరి దేవుడు ఈ సముద్రంతో చెప్పినప్పుడు ఆరిన నేల కలుగును కాకంటే వెంటనే వచ్చింది.
In the same way, God gave a word to Adam and Eve.
అదే రీతిగా ఆదాము హవ్వలకు దేవుడు తన వాక్యాన్ని చెప్పాడు, మాట చెప్పాడు.
Don't eat from that tree.
ఆ చెట్టు నుండి ఫలాన్ని మీరు తినొద్దు.
But they did not obey.
వాళ్ళు విధేయత చూపించలేదు.
And that is how all the confusion in the world came.
ఆ రీతిగా లోకంలో ఉన్నటువంటి కలవరం అంతా ప్రవేశించింది.
Why?
ఎందుకు?
Because they did not listen to the word of God.
ఎందుకంటే దేవుని వాక్యాన్ని వాళ్ళు వినలేదు.
And that is how the devil deceived them and deceives us also.
మరి ఆ రీతిగా అపవాది వారిని మోసగించాడు, మనల్ని కూడా మోసగిస్తున్నాడు.
See, the devil told them, yeah, it's not so important to obey God's word.
అపవాది వాళ్ళతో చెప్పాడు, దేవుని వాక్యానికి విధేయత చూపించడం అనేది పెద్ద ప్రాముఖ్యం కాదు.
Yeah, God loves you.
దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు, ఏ పర్వాలేదు,
It doesn't matter if you a little bit small, one fruit you take, what is there? God is not going to be.
ఏదో చిన్నదో ఓ చిన్న పండు తెంపుకుని తినండి, మీకేం కాదు.
You know, that is how God tells you, the devil tells you also.
ఆ రీతిగా అపవాది మీతో కూడా చెప్తాడు,
Oh, it's all right, it's only one small sin.
ఏ పర్వాలేదు, చిన్న పాపం ఏదో అందరూ చేస్తున్నారు అది,
Everybody's doing it. You also do it.
నువ్వు కూడా చెయ్యి.
Like when you're cheating in the office, you're making some money in the wrong way.
ఆఫీసులో మీరు ఏదో మోసం చేస్తున్నారు, తప్పుడు విధానంలో ఏదో డబ్బు సంపాదిస్తున్నారు.
And the devil says, others are also doing it, don't worry.
అపవాది అంటాడు, వేరే వాళ్ళు కూడా చేస్తున్నారు, ఇట్లా నువ్వు కూడా చేయంటాడు.
Only once, do it only once.
ఒక్కసారి చెయ్యి, ప్రతిరోజు చేయొద్దు.
How many times did devil tell Eve to sin?
మరి పాపం చేయమని అపవాది హవ్వతో ఎన్నిసార్లు చెప్పాడు?
Only once.
ఒక్కసారి చెప్పాడు.
Just once.
ఒక్కసారి చాలు.
After that, devil went away.
తర్వాత అపవాది వెళ్ళిపోయాడు అక్కడి నుంచి.
He knew once is enough to destroy them.
తెలుసు దానికి, ఒక్కసారి చేస్తే చాలు వాళ్ళు నాశనం అయిపోవడానికి.
They were thrown out of Eden.
వాళ్ళు ఏదైనా వనంలోంచి బయటకు త్రోలివేయబడ్డారు.
Do you realize that the devil wants you to sin only once?
మీరు దీన్ని గమనిస్తున్నారా? అపవాది కోరుతున్నది ఏమిటంటే కేవలం ఒక్కసారి మీరు పాపం చేయాలని కోరుతున్నాడు.
Because he knows with one sin, your fellowship with God is gone.
ఎందుకంటే తనకు తెలుసు, ఒక్క పాపం చేస్తే దేవునితో మీకున్న సహవాసం పోతుంది.
That is what we learn in Genesis chapter 3.
అదే ఆది కాండం 3వ అధ్యాయంలో నేర్చుకుంటున్నాం.
That when God said something to man, man did not listen.
మరి దేవుడు మనుషులతో ఒక సంగతి చేయమని చెప్పినప్పుడు మనుషుడు దాన్ని వినలేదు.
But when God spoke to the earth, it listened.
అయితే దేవుడు భూమితో మాట్లాడినప్పుడు భూమి వెంటనే విధేయత చూపించింది.
And the earth became beautiful.
మరి ఈ భూమి అంతా చక్కగా అందంగా తయారైపోయింది.
But when God spoke to man, man did not listen.
అయితే మనుషులతో దేవుడు చెప్పినప్పుడు మనుషుడు వినలేదు.
And that is why all the evil you see in the world is because of that.
అందుకొరకే ఈ లోకంలో ఉన్నటువంటి చెడుగు దుష్టత్వం అంతా దాని గురించే సంభవించింది.
All the fighting that happens in homes today,
ఈ రోజుల్లో గృహాల్లో ఉన్నటువంటి పోట్లాటలన్నీ కూడా
it started with Adam and Eve.
ఆదాము హవ్వ దగ్గర నుంచి ప్రారంభమైనాయి.
Because they did not listen to the word of God.
ఎందుకంటే దేవుడు చెప్పిన మాట వాళ్ళు వినలేదు.
See,